రెండో విగ్రహం విషయానికి వస్తే ఇదైతే లక్ష్మీ నరసింహస్వామిదండి. ఈ విగ్రహం వెనకైతే ఒక స్టోరీ ఉంది, చెప్తాను. అంతకంటే ముందు ఈ పీచు వాడుతున్నాను కదా, మళ్ళీ ఇలా వాడొచ్చో వాడకూడదో నాకు కూడా తెలియదు. కానీ అవి కొంచెం విగ్రహాలు మనం వాడంగా వాడంగా కొంచెం కలర్ అయితే షేడ్ అవుతున్నాయి. పీతాంబరితో ఒక్కటి సింగిల్గా రుద్దితే అయితే అంత షైనింగ్ ఉండట్లేదు. అందుకని చెప్పేసి అయితే పీచుతో రుద్దడం జరుగుతుంది. ఇందులో తప్పేం లేదు అనుకుంటున్నాను నేనైతే. పూజా సామాగ్రి దేవుడి విగ్రహాలకు మాత్రమే ఇవి వాడతా అనమాట. ఇంకా మిగతా వాటికి వాడను ఆ పీచు. సో అంటే కొంతమందికి డౌట్ వస్తుంది కదా అని చెప్పాను. అయితే యాక్చువల్గా అంటే లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం విషయానికి వస్తే అయితే ఉగ్ర రూపంలో ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం కానీ పటాలు కానీ మన ఇంట్లో కానీ పూజా మందిరంలో కానీ ఉండకూడదట. సో నా దగ్గర ఉన్నటువంటి ఈ విగ్రహం అయితే మంచిగా అంటే నవ్వుతూ ఉన్నారనమాట సతీ సమేతంగా. ఒకవేళ ఉగ్ర రూపంలో ఉన్నటువంటి విగ్రహం కనుక ఉంటే స్వామి తర్వాత రండి, మంచిగా ప్రశాంతంగా ఉన్నప్పుడు రండి అని చెప్పేసి welcome చెప్పేదాన్ని. కానీ అలా లేదు కాబట్టి ఇక హ్యాపీగా అయితే ఉంచేసుకున్నాను. అయితే స్టోరీ అన్నాను కదా, అదేంటంటే నేను ఒకసారి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చేసరికల్లా మా ఇంట్లో మా పూజా మందిరంలో అయితే ఈ విగ్రహం కనిపించింది. విగ్రహంతో పాటు ప్రసాదాలు, తర్వాత కాషాయ దారాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. నేను మా హస్బెండ్ అడుగుదాం అనుకున్నాను, ఎక్కడి నుంచి వచ్చాయి ఇవి, ఎవరు తెచ్చారు, ఎవరు ఇచ్చారని చెప్పేసి. ఇక అడుగుదాం అనుకున్నాను, మర్చిపోయాను. చాలా ఇయర్స్ నుంచి అలాగే అనుకుంటున్నాను, అడుగుదాము ఎవరు తెచ్చారు ఏంటి అని చెప్పేసి, కానీ నాకు గుర్తుండడం లేదనమాట. అయితే యాక్చువల్గా నేను అనుకుంది ఏంటంటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండు చాలా డివోటీ అనమాట. తను ఈ అసలు అంటే మన కంట్రీలో ఉన్నటువంటి అన్ని పుణ్యక్షేత్రాలకి ఎప్పుడు యాత్రలు తీర్థయాత్రలు చేస్తూ ఉంటాడనమాట. సో చాలాసార్లు కాశీ వెళ్ళి రావటం, తర్వాత ఎక్కడ ఉన్నా సరే తీర్థయాత్రలు దేవుడు గుళ్ళలకు వెళ్ళేసి రామేశ్వరం ఇట్లా వెళ్తూ ఉంటాడు. సో ఒకసారి అయితే హిమాలయాస్కి కూడా వెళ్ళాడు, 3 months or 45 days. So తనేమైనా తెచ్చుంటాడు అని చెప్పేసి అనుకున్నాను, ఎందుకంటే తనకి ఎక్కువగా తను బాగా క్లోజ్ ఫ్రెండ్ అనమాట. ఇది తెచ్చే అవకాశం ఉంటుంది, తనే తెచ్చాడేమో అనుకున్నాను. అడుగుదామని ఇప్పుడు 7-8 ఇయర్స్ అవుతుంది నియర్లీ, కానీ ఇక నాకైతే గుర్తుండడం లేదు, మర్చిపోయాను. కానీ ఈసారి ఖచ్చితంగా అయితే అడిగి తెలుసుకొని మళ్ళీ వీడియోలో చెప్తాను మీకు. అయితే విగ్రహాల విషయానికి వచ్చేసరికల్లా చాలామందికి పూజ చేయాలని అయితే ఉంటుంది విగ్రహాలకి, అలాగే కొనుక్కొచ్చుకుంటారు. కానీ నిజానికి విగ్రహాలు తెచ్చుకుంటే ఎలా పూజ చేయాలి, మరి నైవేద్యం పెట్టాలా లేదా అనేది అయితే చాలామందికి తెలియదు. సో మీరు ఎప్పుడైనా మీకు నిజంగా ఇష్టం ఉంటే విగ్రహాలు తెచ్చుకోవాలనుకుంటే మీరు పూర్తిగా డీటెయిల్స్ తెలుసుకొని తెచ్చుకోండి. ఎందుకంటే విగ్రహాలను తీసుకొచ్చుకొని పూజా మందిరంలో ఒకసారి పెట్టారంటే మళ్ళీ తీయటానికి లేదు. మన సాంప్రదాయాన్ని కంటిన్యూ చేసే వాళ్ళు ఖచ్చితంగా ఉండాలంట. అంటే మనం ఏదైతే పూజ చేస్తున్నామో దాన్ని కంటిన్యూ చేసే వాళ్ళు ఉండాలట. అంతేకాకుండా విగ్రహాలకి ప్రతిరోజు నైవేద్యం ఏదైనా ఒకటి పెట్టాలంట, అంటే ఆరగింపు. చూడండి ఎంత డీటెయిల్గా కనపడుతున్నాడో దేవుడు సతీ సమేతంగా. సో చాలామందికి ఏంటంటే తెలియదు కాబట్టి తెచ్చుకుంటారు, అలా పెట్టుకుంటారు. అలా కాకుండా ఈసారి జాగ్రత్త వహించండి.